హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్యనైతే నేను వీడియోలు పెట్టలేదు, కొంచెం బిజీ అయిపోయాను, జలుబు చేస్తుంది అందుకనేసి. సో గులాబీలు అయితే తీసుకున్నామండి. మేమైతే ఒక నలుగురము విజయవాడ నుంచి తెప్పించుకున్నాము. చాలా బాగున్నాయి. కాకపోతే మేము అక్కడి నుంచి తెప్పించాం కదా, ఎల్లో అయితే పాడైపోయండి. ఇంకా మిగతావన్నీ బాగున్నాయి. కొంచెం ఎల్లోవే కొంచెం కలర్ షేడ్ అయ్యి, అంటే ముద్దలా అయిపోయి తడిసిపోయి ఉంటాయి కదా, సో అవే కొంచెం మాకు ఇబ్బంది అనిపించాయి. కానీ మిగతా బాగానే ఉన్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయి. ఇవైతే తెప్పించుకున్నాము. అంటే అమ్మవారికి పూజ చేసుకుందామని 108 పువ్వులు అయితే లక్ష్మీ అమ్మవారికి అయితే అష్టోత్తరాలు చదువుతూ పూజ చేసుకుందామనేసి అనుకున్నాము. అందుకని అందరము తెప్పించుకున్నాము. అలాగే మిగిలితే 21 కూడా చేసుకుందామనేసి అనుకున్నాము. ఎల్లో అయితే 21 అవుతున్నాయి. ఎల్లో అయితే పాడైపోయాయి కదండి, పాడైపోయాయి కనుక ఇంకా 21 మాకు మిగిలాయి. 108 అయితే అవ్వలేదు. చాలా బాగున్నాయి. కాకపోతే అంటే విజయవాడకి ఇక్కడికంటే చాలా దూరం, మాది శ్రీకాకుళం డిస్టిక్ కదా, రాజాము. సో అక్కడి నుంచి వచ్చేసరికి ఇంకా పాడైపోయాయి. నేనైతే అమ్మవారికి ఇంకా పూజకి రెడీ అయ్యాను. కొంచెం బాగా జలుబుగా ఉంది, నీరసంగా ఉంది కదా, నైవేద్యం అయితే నేను ఏం చేయలేదండి. ఎవరమైనా కొంచెం నీరసంగా ఉండేటప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తాం కదా అమ్మవారికి. నేనైతే ఏం చేశానంటే గోరువెచ్చని పాలల్లో బెల్లం అయితే పెట్టానండి. బెల్లం వేసి అమ్మవారికి అయితే పెట్టాను. అలా కూడా నైవేద్యం చాలా ఇష్టం అంటారు అమ్మవారికి, అలా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా నేనైతే పువ్వులన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అలాగే వినాయకుడికి 21, ఇంకా నెక్స్ట్ అమ్మవారి పూజ, ఇవన్నీ వినాయకుడికి ఇవి కూడా పెడతానండి. 21 అయితే చేయలేదు. ఇంకా పూజకైతే అన్నీ పువ్వులు అయితే ఇవన్నీ మేడపై ఇవి గులాబీలు, మందారాలు మేడపైన ఎక్కువ పూస్తున్నాయి కదా, చాలా బాగుంటాయి. గార్డెన్ కూడా వీడియో చూడకపోతే ఒకసారి చూడండి, చాలా. ఇంకా కలర్ పూలు కూడా తీసుకున్నాను. ఈ పువ్వులతో పూజ అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు నాకైతే ఆ రోజంతా ఎంత బాగుంది అనిపించారు అమ్మవారి దగ్గర. అలాగే వినాయకుడి దగ్గర కూడా పూజ చేసుకున్నాను, చాలా చాలా బాగున్నది. ఇంకా నేనైతే వినాయకుడి దగ్గరే 21 నామాలండి, అమ్మవారి దగ్గర అష్టోత్తరాలు. మనకి ఎప్పుడే పువ్వులు దొరికితే ఆ పువ్వులతో చేసుకుందాం అనేసి మేమైతే అనుకున్నాము. ఇంకా అమ్మవారి దగ్గర అయితే అష్టోత్తరాలు చదువుకుంటూ గులాబీలతో పూజ అయితే చేసుకున్నానండి.
ఇంకా లలిత అమ్మవారి దగ్గర అయితే కృష్ణ మనోహర్ పూలు ఉంటాయి కదా, 108తో చేసుకున్నాను అక్కడ అమ్మవారి దగ్గర. ఎందుకంటే అంటే నవరాత్రులు కదండి, అందుకనేసి ఇంకా అమ్మవారి దగ్గర అయితే ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను. వినాయకుడి దగ్గర వచ్చి 21 అయితే పూజ చేసుకున్నాను. ఒక 3 రకాలతో చేసుకున్నానండి పువ్వులతో. నా దగ్గర ఉన్న సిల్వర్ ఫ్లవర్స్ కూడా పెట్టాను గులాబీలకి, చాలా బాగున్నారు అమ్మవారు చూడండి. అసలు ఆ గులాబీల మధ్యన పెట్టాను, ఎంత బాగున్నారు. అలాగే ఆ సిల్వర్ ఫ్లవర్స్ పెట్టడం వల్ల ఏంటంటే చాలా బాగా కనిపిస్తున్నాయి ఫ్లవర్స్ వచ్చి, చాలా బాగున్నాయి. నేనైతే అమ్మవారికి అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాను. అంటే నవరాత్రులు అనేసే కాదు, ఎప్పుడైనా పువ్వులు ఎక్కువ దొరికితే ఇంకా అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకుందామనేసి అనుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే నవరాత్రులు కదా పూజ చేసుకుంటాను లలిత అమ్మవారి దగ్గర అయితే. మనకి ఏదైనా పువ్వులు ఇప్పుడు సీజన్ కదా, చాలా ఫ్లవర్స్ వస్తాయి. మా చామంతులు, గులాబీలు అన్నీ ఎక్కువ వస్తాయి. మాకు ఇటువైపు అయితే అవన్నీ తక్కువ వస్తాయిలేండి. ఎక్కువ కలర్ పువ్వులు కూడా వస్తాయి, మేమైతే తీసుకుంటాము. ఇక్కడ వినాయకుడి దగ్గర వచ్చి ఆ గులాబీలు తీసుకున్నాం కదా, వాటిలో మంచివన్నీ వేరు చేసి ఇంకా అవైతే ఒక నలుగురము తీసుకున్నాము. 21 21 వచ్చాయి. వినాయకుడి పూజ అయినా అయిపోద్ది కదా అనేసి ఇలా తీసుకున్నాము. ఇంకా కృష్ణ మనోహర్ వచ్చి ముద్దవి చాలా బాగున్నాయి, అవి కూడా 21 తెచ్చుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పచ్చకర్పూరంతో అయితే ఆరతి అయితే ఇచ్చేస్తున్నాను. ఈ మధ్యన అయితే కొంచెం జలుబు చేసింది కదా, అంటే వాయిస్ కూడా కొంచెం మారింది ఇప్పుడు, అందుకనేసి ఇంకా వీడియోలు కూడా పెట్టలేకపోయాను. వీడియోలకైతే గ్యాప్ ఇస్తున్నానండి, చాలా రోజులైంది. అలాగే అమ్మవారికి అయితే ఆరాధిస్తున్నాను సోమవారి కూడాను. ఇంకా ఆరతి అయితే ఇచ్చిస్తాను. Devi navaratri కదా, వేరంగా లెగిసి ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. నవరాత్రుల్లో కొంచెం వేరంగా లెగిసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా చదువుకోవాలి కదా సహస్రనామాలు అవి, అందుకనేసి కొంచెం త్వరగా లెగిస్తున్నాను. లెగిసాయి పూజ అయితే అయిపోతుందండి. ఇంకా సెలవులు కదా పిల్లలు కూడాను, సో అందుకనేసి ఇంకా ఇంట్లో ఉంటారు కదా, వేరంగా పూజ అయిపోతే ఇంకా వంట పని అవన్నీ ఉంటాయి కదా, అందుకనేసి.
మనం ఎప్పుడూ ఎక్కువ పువ్వులతో ఇలా పూజ చేసుకునేటప్పుడు చాలా బాగా అనిపిస్తారు. మనం అమ్మవారిని అసలు పదే పదే చూడాలనిపిస్తారు. ఇంకా నేనైతే ఇలా చేసుకున్నానండి నా పూజ. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి నేను పూజ ఎలా చేసుకున్నాను, ఏదైనా లోపం ఉన్నా నాకు చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కానీ నచ్చితే షేర్ అనేది చేయండి. Bye bye.